వాకాడు ఆర్టీసీ డిపో నందు తనను గత ఆరు నెలలుగా డిపోలో ఇబ్బందులు పెడుతున్నారని ఒక కార్మికుడు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు వచ్చిన డ్యూటీ చార్ట్ ప్రకారం కాకుండా వేరే విధంగా తిప్పుతున్నారని ఆరోపించారు. తాను ఎస్సీనే అనే కారణంతో తనకు వచ్చిన డ్యూటీ చార్ట్ కాకుండా వేరే చార్ట్లో తిప్పుతున్నారని ఆరోపించారు. నేను దళితుడనని నా పైన అధికారులు పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు.
ఆర్టీసీ డ్రైవర్ని. నన్ను మాత్రము చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు గత ఆరు నెలలుగా. నాకు వచ్చిన చార్ట్లో కూడా నన్ను తిప్పడం లేదు. వేరే వేరే చార్ట్లు ఏ చెప్తే అది తిప్పాలా. నేనన్నీ ఏందయ్యా ఈ తోపుట్టు నన్ను ఈ తోపుట్టు ఇబ్బంది పెడుతున్నారు, నేను ఎస్సీగా ఉందంటే లేదు లేదు నిన్ను తిప్పమన్నారు, నాయుడిని మాత్రం ఎందుకు అట్లా తిప్పుతున్నారు స్పెషల్గా అంటే ఆయన్ని తిప్పమన్నారు, మీరు ఏమన్నా చేసుకోండి అని చెప్పి చెప్తున్నాడు. అది పనిగా నేను చాలా సార్లు అడిగాను దీని మీద. నన్ను మాత్రం నన్ను ఇబ్బంది పెడతానే ఉన్నాడు ఈ డిపోలో. రాజయ్య నాయుడిని అయితే ఏ పది సార్లు అడుగుంటాను, కావాలంటే నువ్వు ఎవరికైనా చెప్పు, డిఎం నాకు చెప్పాడు నేను చేస్తానా, నాయుడినే తిప్పమన్నాడు, నన్ను మాత్రం నిన్ను బయట తిప్పమన్నాడు అని చెప్పి చెప్పాడు. చార్టులోంచి నన్ను తిప్పడం లేదు, ఆయన్ని మాత్రం బయట తిప్పుతా ఉన్నాడు. నన్ను మాత్రం ఎస్సీ అనేసి నన్ను చాలా తక్కువగా చూస్తున్నాడు. ఆయనకంటే సీనియర్ అయినా కదా నన్ను మాత్రము ఇట్టే తిప్పుతా ఉన్నారు. నన్ను నాకంటే చాలా జూనియర్ అయినా కూడా ఆయన్ని మాత్రం బయటే తిప్పుతా ఉన్నారు. నన్ను మాత్రం ఇబ్బంది పెడతానే ఉన్నారు. లీవ్ అడిగినా కూడా లేదంటాడు, ఇంకా నాలుగు రోజులు దాలిరా అంటాడు, ఇంకా నాలుగు రోజులు దాలిరా అంటాడు. మూడు నెలలు అయింది నేను లీవ్ పెట్టి. నేను లీవ్ అడిగినా ఇవ్వడు. ఏడీసీ రాజయ్య గారు.